హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మన టెర్రస్ గార్డెన్కి ఉపయోగపడే వస్తువులు తీసుకునే మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఇగోండి, టెర్రస్ గార్డెన్కి మనకి బాగా ఉపయోగపడేది ఈ టబ్స్ అండి, బ్లాక్ టబ్స్. ఇవి 100 రూపీస్ అండి. ఇవి అందరికీ తెలుసు 100 రూపాయలని. కాకపోతే మనకు మిద్దె తోటలో ఇవి చిక్కుడు పాదుకి, బీరపాదుకి, ఆనపపాదులకి ఈ టబ్స్ బాగా ఉపయోగపడతాయండి. పాదు జాతులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కూరగాయ మొక్కలకు కూడా 2-3 వేసుకోవచ్చు. బెండకాయ మొక్కలు బాగుంటాయి, 2-3 మొక్కలు వేసుకోవచ్చు ఇందులో. ఇగోండి, హోల్స్ ఇలా పెట్టుకోవాలి. ఇగోండి, 100 రూపాయలు 4 తీసుకున్నానండి. ఇవి బాగా పాదులై పెట్టుకోవడానికి మొక్కలు, బీర మొక్కలు మొత్తం అన్ని బీరపాదులు, ఆనపాదులు, చిక్కుడు పాదులు, పొట్ల పాదులు, ఏదైనా పాదులు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బెండకాయలు, వంకాయలు అన్నిటికీ కూడా బాగా పనిచేస్తుంది. చూడండి, ఈ 3 తీసుకున్నాను. ఇవి 50 రూపాయలు. ఇందులో ఒక టమాటా మొక్క వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఒక మొక్క వేసుకోవాలి, బెండ అయినా టమాటా అయినా ఒక మొక్క వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వెడల్పు ఎక్కువ వచ్చింది, బాగుంది, అందుకని చెప్పి ఇవి తీసుకున్నానండి. ఇవి కూడా 50 రూపాయలు. ఈ టబ్స్తో పరంగా ఇవి కూడా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నానండి. ఇవి చూడండి, బుల్బుల్లిగా ఉన్నాయి, భలే బాగున్నాయి కదండి, బుజ్జి బుజ్జిగా బాగున్నాయి. ఈ ఐదు కలిపి 345 అండి, 345 రూపాయలు ఈ ఐదు కూడా.
అయితే నాకు
బాగా అందులో మనం చూసినప్పుడేమో బాగా పెద్ద సైజుగా అనిపించే, నాకు ఇలాగ అనిపించే, కానీ చూస్తే చిన్న సైజ్ అండి ఇది. ఇదిగోండి, ఈ సైజే ఉన్నాయి, మీరు మళ్ళీ చూసుకోండి, ఇంతే ఉన్నాయి, ఈ సైజే ఉన్నాయండి. పెద్ద సైజులాగా అంటున్నాయి కానీ పెద్ద సైజు కాదు, చిన్న సైజ్ అండి ఇది. నాసు మొక్కలే వేసుకోవడానికి బాగుంటాయి. క్వార్టర్స్ మొక్కలు అంటే మరి ఇంత చిన్న దాంట్లో ఇబ్బంది అవుతుందేమో అనుకుంటున్నాను నేను. అలాగే ఫ్లిప్కార్ట్లో ఇవన్నీ తీసుకున్నానండి. మనకి మామూలుగా విడిగా కొంటే రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ 4 కలిపి మనకు 250 రూపాయలకు వచ్చాయి. కానీ చాలా బాగున్నాయండి, చక్కగా పట్టుకోవడానికి కూడా గ్రిప్ బాగుంది. చిన్న సైజ్ అండి, మరీ హెవీ సైజ్ కాదు, మీడియం సైజ్ ఇది, బాగున్నాయి. మనం ఈ టబ్స్లో గట్టా మనం ఇలా లాక్కోవడానికి, మట్టి గట్ట తీసుకోవడానికి బాగా పనిచేస్తాయి. ఇది మామూలుగా నేను సింగిల్గా ఈ ఒక్క పీసు నేను నర్సరీలో కొన్నానండి 250 రూపాయలు అప్పుడు.
ముందు నేను
ఇప్పుడు ఈ 4 కలిపి 250 రూపాయలు. నాకు బాగుంది అనిపించిందండి, అందుకే 4 తీసుకున్నాను. ఇవి కూడా ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేసాం. 250 అంటే పర్వాలేదు అనిపించింది నాకు, బాగుందండి. అన్ని క్వాలిటీ కూడా చాలా బాగుంది, గ్రిప్ బాగుంది, చాలా బాగున్నాయి ఇవి. ఇది కూడా బాగుందండి, మనం ఇంతకుముందు తీసుకున్నవి కన్నా ఇది బాగుంది. ఆ సింగిల్ పీసే 250, ఈ 4 కలిపి 250. మనకు బాగున్నాయి కదండి ఫ్లిప్కార్ట్లోనండి. ఇది చాలా షార్ప్గా ఉందండి, చాలా బాగుంది. వీటికి హోల్స్ ఇవ్వలేదండి, మనం టేబుల్ రోజెస్ వేసుకుందామని ఇంక నేను అనుకుంటున్నాను. ఇందులోని హోల్స్ మనమే పెట్టుకొని మనం ఇందులో టేబుల్ రోజెస్ వేస్తానండి.
మిద్దె తోటకి ఎన్ని తెచ్చినా సరిపోవండి, ఎందుకంటే మనం సొంతంగా పండించుకుంటున్నాం కాబట్టి అన్ని రకాలు ఎక్కువే వేసుకోవాలి కదా. మన ఫ్యామిలీకి సరిపడగా కూరగాయలు పండించుకోవాలంటే కొంచెం అన్ని కొంచెం టబ్స్ అవి ఎక్కువ పెట్టుకోవాలి, అన్నీ వేసుకోవాలి. 4 రకాలు వేసుకుంటే 4 రకాలు బాగా పనిచేస్తాయి, మన కూరగాయలు వచ్చేస్తూ ఉంటాయి. ఆల్రెడీ మా బీరకాయలు చూసారా ఎలా వచ్చాయో, పాదు చూస్తే కనపడతలేదు. ఇగోండి మా బీరకాయలు, ఇందులో ఇగోండి బీరకాయలు, పాదు చూస్తే ఎండిపోతుంది. ఇగోండి బెండకాయలు. అంటే మనం టబ్బకి ఈ రెండే వేసాను, ఓ బీరపాదు వేసాను. ఇగోండి ఇంకా బీరకాయలు కాకరకాయలు అక్కడ దిగినాయి చూడండి. అవి అందం పైకి ఎక్కిపోయినాయి, కుర్చీ ఎక్కు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.